Malkajgiri Keesara police station పరిధిలో ఈ నెల 2వ తారీఖున సాయంత్రం నగల దుకాణంలో దోపిడీకి పాల్పడ్డ ముఠాను మల్కాజ్గిరి ఎస్ఓటీ కీసర పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి డీసీపీ శ్రీధర్ మీడియాకు వివరాలు వెల్లడించారు. వివరాల్లోకి వెళితే మహారాష్ట్ర నివాసి A1 Nazeem Kotadia, Ramakoti నివాసి ఏకేందర్ సింగ్ ఇద్దరు చెర్లపల్లి జైల్లో పరిచయం అయ్యారు. A3 Mohammed Saif Ali, A4 Rajender Singh నలుగురు కలిసి నగరంలోని అనేక జ్యువెలరీ షాపులను రెక్కి నిర్వహించారు. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని నాగారంలో బాలాజీ జ్యువెలరీ షాప్ ని ఎంచుకుని ఈ నెల 2వ తేదీ సాయంత్రం దోపిడీకి పాల్పడ్డారు. దోపిడీ చేసే క్షణంలో షాప్ యజమానిని నకిలీ పిస్తోల్తో బెదిరించి తన వద్ద ఉన్న గొడ్డలితో యజమానిపై దాడి చేసి జ్యువెలరీ షాప్ నుండి బంగారం ఎత్తుకునే ప్రయత్నం చేశారు. కానీ అదే క్రమంలో షాప్ యజమాని వారిని అడ్డుకోగా కేవలం ఒకే ప్యాకెట్ బంగారంతో వారు అక్కడి నుండి పరారయ్యారని ఫిర్యాదు అందుకున్న వెంటనే స్పెషల్ టీంలను ఏర్పాటు చేసి దోపిడీకి పాల్పడ్డ ముఠాను పట్టుకున్నామని మల్కాజ్గిరి డీసీపీ శ్రీధర్ తెలిపారు. A1 Nazeem Kotadia, A2 Ekender Singh, A3 Saif అలీపై గతంలో కూడా ఇలాంటి తరహా కేసులు ఉన్నాయని A5 Ratan Singh Gudimalkapuram rowdy sheeter గా గుర్తించాలని డీసీపీ శ్రీధర్ తెలిపారు.
పోలీస్ కమిషనరేట్ పరిధిలో కీసర పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రాంపల్లి ఏరియాలో ఈ నెల 2వ తారీఖు సాయంత్రం సుమారు 5 గంటల ప్రాంతంలో బాలాజీ జ్యువెలర్స్ అనే షాప్లో గుర్తు తెలియని ఇద్దరు దుండగులు ప్రవేశించి షాప్ ఓనర్ పైన దాడి చేసి కొన్ని గోల్డ్ ఆర్నమెంట్స్ దోపిడీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కీసర పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసులో ఈరోజు నిందితులను అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దీంట్లో 5గురు నిందితులను ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. వారు ఫస్ట్ A1 వచ్చేసి నజీమ్ అజీజ్ కొటాడియా, A2 వచ్చేసి Ekender Singh, A3 Mohammed Saif, A4 Rajender Singh, A5 Ratan Singh. దీంట్లో A1 ఎవరైతే ఉన్నారో ఈ నజీమ్ అజీజ్ అని గతంలో చాదర్ఘాట్ అదేవిధంగా మేడ్చల్ పోలీస్ స్టేషన్ల పరిధిలో సిమిలర్ అఫెన్స్ గోల్డ్ జ్యువెలరీ షాప్కి వచ్చి అక్కడ కూడా దోపిడీ చేయడం జరిగింది. ఆ రెండు కేసుల్లో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు. సబ్సిక్వెంట్గా సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ వాళ్ళు పీడీ యాక్ట్ పెట్టడంతో దాంట్లో కూడా జైలుకి వెళ్ళాడు. లాస్ట్ నవంబర్లో రిలీజ్ కావడం జరిగింది. ఆ జైల్లో ఉన్నప్పుడే A2 ఎవరైతే ఎకిందర్ సింగ్ ఉన్నాడో ఇతను అన్ని మేకల దొంగతనాల కేసులో నిందితుడు. ఒక 5-6 కేసులు ఇతని మీద ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి అతడు కూడా అదే జైల్లో ఉండడం జరిగింది చెర్లపల్లిలో. ఆ ఉన్నప్పుడు ఇద్దరు కూడా పరిచయం ఏర్పడ్డది. ఇద్దరు కూడా కొద్ది రోజుల గ్యాప్ తోటి అక్టోబర్లో A2, నవంబర్లో A1 బయటకు రావడం జరిగింది. వాళ్ళు జైల్లో ఉన్నప్పుడే మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ డబ్బు సంపాదనకు వీళ్ళు దొంగతనాలనే మార్గంగా ఎంచుకోవడం గురించి డిస్కస్ చేసుకున్నారు. సో ఎప్పుడైతే A1 మళ్ళీ బయటికి రావడం జరిగిందో A2కు కాంటాక్ట్ కావడం జరిగింది. ఇద్దరు కలిసి A1కు ఈ అఫెన్స్ల మీద ఎక్కువ నాలెడ్జ్ ఉండడంతో మళ్ళీ జ్యువెలరీ షాప్ మీద అటాక్ చేసి దోపిడీ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. దానిలో భాగంగా సిటీలో ఉన్నటువంటి వేరియస్ ప్లేసెస్ను, జ్యువెలరీ షాప్స్ను రెక్కీ చేసుకున్నారు వీళ్ళు, అబ్జర్వ్ చేసిండ్రు. దాంట్లో ఫైనల్గా ఈ రాంపల్లి లిమిట్స్లో ఉన్న ఈ షాప్ వాళ్ళకి అనుకూలంగా అనిపించింది. ఎందుకంటే షాప్ ఓనర్ ఒక్కడే ఉన్నాడు, సపోర్టింగ్ స్టాఫ్ లేదు. అఫెన్స్ తర్వాత పారిపోవడానికి రూట్ అనుకూలంగా ఉండింది వాళ్ళకు. ఆ చుట్టుపక్కల కూడా నియర్ బై క్రౌడ్ ఎక్కువ ఉండట్లేదు అనేది గమనించి ఈ షాపును టార్గెట్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత దాని గురించి అని చెప్పేసి పూర్తి ప్రణాళిక ప్రకారం దానికి సంబంధించిన ఆయుధాలను ఓల్డ్ సిటీలో మామూలుగా స్ట్రీట్ వెండర్స్ దగ్గర కొనుగోలు చేయడం జరిగింది. 2 నైఫ్స్, ఒక యాక్స్, అదేవిధంగా ఒక డమ్మీ పిస్టల్ కూడా కాచిగూడలో పర్చేజ్ చేశారు. అది లైటర్గా వర్క్ చేసే పిస్టల్ అది. సో వీటన్నిటిని పర్చేజ్ చేసి పెట్టుకొని తదుపరి ఈ అఫెన్స్ చేయడం కొరకు కూడా బైక్ తెలిసిన వాళ్ళ దగ్గర బైక్ అయితే మనం ఐడెంటిఫై అవుతామని చెప్పేసి దీని గురించి ఒక బైక్ దొంగతనం చేసినారు. దాని గురించి అని చెప్పేసి వాళ్ళు సదాశివపేటకి వెళ్ళినారు. ఎందుకంటే A2కి సంబంధించిన ఎవరైతే ఏకిందర్ సింగ్ ఉన్నాడో అతనికి సంబంధించిన ఫ్రెండ్ సదాశివపేటలో ఉంటే అక్కడికి వెళ్ళినారు. ఒకరోజు వెళ్ళి నైట్ అవర్స్లో అక్కడి నుంచి ఒక బైక్ దొంగతనం చేసి ఆ బైక్ తీసుకొచ్చారు. దాన్ని ఈ అఫెన్స్లో యూజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఫస్ట్ కానీ సెకండ్ కానీ ఒక డేట్ అనుకొని వీళ్ళు అఫెన్స్కు మొత్తం కూడా ప్లాన్ చేసుకున్నారు. దీనిలో భాగంగా మళ్ళీ ఇంకో ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్లు A3, A4లను తీసుకొచ్చారు. దాంట్లో మహమ్మద్ సైఫ్, రాజేందర్ సింగ్, వీళ్ళిద్దరు కూడా ఏకిందర్ సింగ్కు పరిచయం ఉన్న వల్ల అదే కాలనీలో ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే అఫెన్స్ కంటే ముందు గోల్డ్ షాప్లోకి ఎంటర్ అయ్యి కొంచెం అటెన్షన్ డైవర్ట్ చేస్తారు షాప్ ఓనర్ది. అదర్వైజ్ ఇంకెవరైనా క్రౌడ్ ఉంటే కూడా వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. సో that ఏంటంటే ఎవరు లేనప్పుడు వీళ్ళు వెళ్ళి అఫెన్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి వీళ్ళకు కూడా ఏదైనా దోపిడీ తర్వాత వచ్చే డబ్బులో వాటా ఇస్తామని చెప్పడం జరిగింది. దాని ప్రకారం 2వ తారీఖు నాడు సుమారు 5 గంటల ప్రాంతంలో ఫస్ట్ A3, A4 ఆ షాప్లోకి ఎంటర్ అవుతారు. వాళ్ళు ఏదో ఆర్టికల్స్ కావాలని చెప్పేసి మాట్లాడుతున్నట్టుగా నటిస్తారు. తదుపరి A1, A2 ఇద్దరు కూడా ఒకరు హెల్మెట్ తోటి ఒకరు మాస్క్ తోటి షాప్లో ప్రవేశించడం జరుగుతుంది. షాప్లోకి ఎంటర్ కాగానే షాప్ ఓనర్ మీద గొడ్డలతో A1 దాడి చేస్తాడు. దాన్ని చూసి వీళ్ళు A3, A4.